ప్రస్తుతం మనం UBLOOD founder doctor Jagadish Babu యలమంచిలితో ఉన్నాం. అసలు దీన్ని ఎప్పుడు ప్రారంభించారు, దీని ద్వారా ఏం చేస్తారు, అసలు దీనివల్ల ఎంతమంది లబ్ధి పొందారు అనేటువంటి విషయాలు ఆయన మాటల్లోనే తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, అసలు దీన్ని ఎప్పుడు ప్రారంభించారు, దీనివల్ల ఎంతమంది లబ్ధి పొందారు?
నమస్కారం. UBLOOD అనేది ఒక it's brilliant idea అండి. It's a very small idea, simple idea, but I made it like 12 years back. So దాన్ని ఎవల్యూషన్ చేయడానికి చాలా టైం పట్టింది. అంటే మనకి దీంట్లో ఏమవుతుందంటే బ్లడ్ డొనేషన్ సర్వీస్ అనేది ఆప్టిమైజ్ ఎలా చేయాలి అనే ఒక ఆలోచనలో, అంటే ఫస్ట్ మేము ఆలోచించింది ఏంటంటే దీనికి బ్యాక్గ్రౌండ్ అసలు ఏం చెప్పాలి అంటే ఇది నేను ఎందుకు చేయాలి, ఎందుకు చేశాను మీరు అడిగిన క్వశ్చన్. సో నాకు ఎందుకు చేయాలి అని అనిపించింది అంటే what is after Jagadish Babu Yelamanchili, Jai is my short name basically. ఆ క్వశ్చన్ అరైజ్ అయింది నాకు ఒక ఎమోషన్లో. సో then మనకి వివేకానందుడు స్వామి, NT Ramarao, MG Ramachandran, Indira Gandhi, there so many people చరిత్రలో ఉన్నారు. సో మా మామగారు చనిపోయారు 10లో అండి. చనిపోయినప్పుడు ఆయన డెత్ బాడీ చూసినప్పుడు అనిపించింది నాకు, ఆయన మాకు మల్టీ మిలియన్స్ మిగిల్చారు, వెళ్ళిపోయారు ఆయన. What is after him impact? So రేపేంటి నా impact after me left this era? So what is after Jagadish Babu Yelamanchili అనేది. సో సేవే భావం, సేవే లక్ష్యం, సర్వీస్ అనేది గుర్తుంటుంది, మన మంచితనం అనేది గుర్తుంటుంది, మనం నిలబెట్టిన ధర్మమే గుర్తుంటుంది ఈ సొసైటీలో. అది నా స్వార్థం ఉండేది. సో
సార్, అసలు UBLOOD అంటే ఏంటి సార్?
UBLOOD అనేది బ్లడ్ డొనేషన్ సర్వీస్ని ఆప్టిమైజ్ చేద్దామని ఒక ఆలోచన అండి. సో దాన్ని ఎలా ఆప్టిమైజ్ చేయాల్సి వచ్చింది, ఎందుకు వచ్చింది ఈ ఆలోచన అంటే, so for I mean Red Cross ఉంది, మదర్ తెరిసా ఉంది, ఆ తర్వాత చిరంజీవి బ్లడ్ బ్యాంక్ వచ్చింది, బసవతారకం హాస్పిటల్ వచ్చిందని హాస్పిటల్స్ ఉన్నాయి, so many various blood banks ఉన్నాయి, నేషనల్ హైవేస్ వచ్చినాయి, then we have clinics ఉన్నాయి, we have diagnostic labs వచ్చినాయి, we have WhatsApp groups వచ్చినాయి. వాట్సాప్ గ్రూప్స్ లేటెస్ట్గా if you see in COVID blood ప్లాస్మాలో. So వీళ్ళందరూ కూడా ఎవరు వంతు కృషి చేస్తున్నారు యుగ యుగాలుగా, it's going on from decades చేస్తున్నారు. కానీ still we lose 10 lakh people, 10 to 12 lakh people lives in India. అంటే not global statistics, I'm only taken the stats of India. అంటే మన దగ్గర ఇంతమంది ఇండియా మొత్తం చనిపోతున్నారు, బ్లడ్ గ్రూప్ సరిగ్గా అందక టైంకి ఆర్ బ్లడ్ అందక. దాని నుంచి మొదలైన ఐడియా నాది. అంటే వీళ్ళందరూ చేస్తున్నా కూడా, ఇంత చేస్తున్నా కూడా we are losing 10 to 12 lakh people. So I don't know, maybe somebody near and dear to me. దీంట్లో నాకు దగ్గర వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, మీకు దగ్గర వాళ్ళు అవ్వచ్చు, ఎవరికి దగ్గర అయినా ఎవరికైనా దగ్గర వాళ్ళు అవ్వచ్చు. సో ఒక్క ప్రాణం కూడా పోకూడదు ఈ బ్లడ్ అందక, బ్లడ్ గ్రూప్ అందక అనే ఒక మంచి ఆలోచనతో దాన్ని ఎన్కౌంటర్ చేయడానికి వచ్చిన ఆలోచన UBLOOD అండి.
సార్, దీనికి మొత్తంగా ఎంతమంది డోనర్స్ ఉన్నారు మీ దానికి ఇప్పుడు?
So far 5 to 6 lakhs donors వచ్చారు. Trying to bring so many అండి.
ఓకే.
సో టోటల్ స్టాటిస్టిక్స్ ఇది చెప్పాను కదా డెత్స్. ఇటు పక్కన టు అవాయిడ్ this మేము ఆలోచన చేసింది ఏంటంటే యూబరైజేషన్ చేస్తే అవుతుంది. అది సింపుల్ ఐడియా నేను చేస్తాను. యూబరైజేషన్ అంటే డ్రైవరు ప్యాసింజరు కారు మనం ట్రావెల్ వెళ్ళాలి అంటే ట్రావెల్ కంఫర్ట్ క్రియేట్ అవుతుంది. అట్లాగే ఇక్కడ ఎవరికి ఎమర్జెన్సీ ఎక్కడ వస్తుంది ఎప్పుడు వస్తుంది మనకు తెలియదు. వచ్చినప్పుడు కావాల్సిన బ్లడ్ దొరకడం కోసం అందరూ సెర్చ్ చేస్తున్నారు. ఇందాక నేను చెప్పిన వాళ్ళందరూ పనిచేస్తున్నారు సర్కిల్లో డికేడ్స్ అన్వర్డ్స్, కానీ దొరకట్లా. సో దీనికి జియోఫిక్స్ పెట్టి టెక్నాలజీని వాడి యూబర్ టెక్నాలజీ వాడాను నేను. సింపుల్ అండి ఐడియా. అంటే డోనరు రిసీవరు.
ఓకే.
సో రిసీవర్కి అవసరం బ్లడ్, ఎక్కడ ఎమర్జెన్సీ వస్తే వాళ్ళు ఎమ్మటి వెళ్ళి చూసుకోవాలి. కాకపోతే ఈ ఉన్న సోర్స్ అన్నీ రీచ్ అవుతారు వాళ్ళు. వీటన్నిటినీ కాకుండా ఇంక అడిషనల్గా ఎలా చేయగలం అంటే I'm requesting all the eligible donors. మన భారతదేశం నలుమూలల ఉన్న 140 కోట్ల మందిలో, 44 కోట్ల మందిలో 70+ క్రోర్స్ ఎలిజిబుల్ డోనర్స్ అండి. ఆ 70+ క్రోర్స్కి స్మార్ట్ ఫోన్స్ లేవు. స్టాట్స్ ప్రకారం 50 క్రోర్స్కి స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. అంటే 360 డిగ్రీ భారతదేశం చుట్టూ ఈ 50 క్రోర్స్ కనుక మన యాప్ మీదకి వస్తే డోనర్స్ కింద, then ఎక్కడ ఎమర్జెన్సీ వచ్చినా ఎవరికి అవసరమైనా it is available. అది మా plan. Then we save those lives. So noble to save life.
Okay sir, సాధారణంగా చాలామంది ఇతర దేశాలకు వెళ్ళామా, సమయం అంతా కూడా సంపాదన మీద పెట్టామా, సంపాదించుకున్నామా అనేటువంటి ఆలోచన.
అదే ఎంజాయ్ చేసుకో.
ఈ వయసులో పూర్తిగా కూడా సంపాదన వైపు పరిగెడుతూ ఉంటారు. కానీ మీరు దానికి కొంత భిన్నంగా పబ్లిక్ గురించి ఆలోచించి ఇది చేస్తూ ఉన్నారు. ఇంత ఖర్చు పెడుతున్నాం, ఇదంతా ఎలా ఏంటి అనే ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా మీకు?
వచ్చిందండి. వచ్చిందంటే అదే అన్నాను కదా మీకు, ఒకటి కొంత ఎమోషను. మనకి ఎప్పుడైనా ఐడియాస్ ఎక్కడి నుంచి వస్తుంటే రెండు అండి. ఒకటి ఇంటెలిజెన్స్, రెండు ఎమోషన్. ఇంటెలిజెన్స్ అంటే మనకి ఐఐటీస్, ఐఎమ్స్ వాళ్ళు డెఫినెట్గా no doubt, Harvards, Stanfords, it's proven. చాలామంది అక్కడి నుంచి వస్తున్నారు. అలాగని లేదండి, చిన్న చిన్న విలేజ్ నుంచి కూడా మా జాతిరత్నాలు ఉన్నారు మన దగ్గర, వాళ్ళకి రావచ్చు. బట్ అది ఇంటెలిజెన్స్ నుంచి వచ్చే ఐడియా. నాకు వచ్చిన ఐడియా ఇది ఎమోషన్ అండి.
ఓకే.
ఒక ఏజ్, ఒక పర్సను, మన ఇంట్లో పర్సన్ పోయాడు, ఆయన పోతే ఏంటి, ఓ ఇంతేనా, మన నలుగురు హ్యాపీ, మన నలుగురు బాధపడతాం, అయ్యో ఇట్లా జరిగిందని అనుకుంటాం. సో కానీ తర్వాత ఏంటి ఆయనకి It's gone. Dynasty ఏంటి, ఏం వదిలిపెట్టి వెళ్ళారు ఆయన, ఫుడ్ స్టాంప్ ఏముంది దానికి, ఏం లేదు. సో అది నన్ను కొద్దిగా ప్రేరేపించిందండి. Then ఆ పైన కొంతమంది స్ఫూర్తిదాయకం వివేకానంద స్వామి మా గురువు ఆయన.
ఏదైతే మీ యూ బ్లడ్లో మేము డోనర్ అవ్వాలంటే అసలు ఏం చేయాలి, ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి?
సింపుల్ అండి, it's only 30 seconds. You go click, go to our app or వెబ్సైట్లోకి వెళ్ళినా కానీ మీకు QR code వస్తుంది. క్లిక్ చేసి మీ డేటా ఇస్తే 30 సెకండ్స్లో you become a donor on this.
Okay.
Very simple, no tedious process.
ఒకవేళ మీ UBLOOD నుంచి బ్లడ్ ఉపయోగించుకోవాలనుకుంటే ప్రొసీజర్ ఏంటి?
Go and search for the blood donors available and then you send the request.
Okay.
అంటే ప్రజెంట్ మేమేం ప్రాబ్లం అవుతుందంటే అనుకున్న 50 కోట్లు రాలేదు డోనర్స్, కాబట్టి మేము కూడా సెమీ మాన్యువల్గా చేయాల్సి వస్తుందండి ఒక్కొక్కసారి రిక్వెస్ట్ వచ్చినప్పుడు.
అవును. అవును. ఓకే.
We are also calling every one, కానీ మేము అది చేయలేము అందరికండి, ఎందుకంటే it's going to be costly affair.
అవును. అవును.
But వీలైనంత వరకు ట్రై చేస్తున్నాం. బట్ బియాండ్ that మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ కేసును ప్రజెంట్ చేసి చూసారా, ఇంకో ప్రాణం నిలబెట్టాం, నిలబడింది సంభవం, కానీ నిలబడకపోతే ఏంటి పరిస్థితి, ప్లీజ్ ఆలోచన చేయండి, రండి 50 కోట్ల మంది దీని మీదకి, all eligible donors.
అవును.
So that way it's automatically serves the purpose. అంటే అందరికీ ఆటోమేటిక్గా ఎక్కడ ఎమర్జెన్సీ వచ్చినా, ఎవరికి వచ్చినా, ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఒక click of the button, దీంట్లోకి యాప్లోకి వెళ్ళి ఒక క్లిక్ కొడితే యా అవైలబుల్ డోనర్స్ అక్కడ బెంగళూరులో జరగవచ్చు అండి, కాకినాడలో జరగవచ్చు, లేదంటే యూపీలో జరగవచ్చు, ఉత్తరాంచల్లో జరగవచ్చు, కేరళలో జరగవచ్చు, ఎక్కడ జరిగినా అక్కడ డోనర్స్ అక్కడ ఉంటారు.
okay.
ఆ 50 కోట్లు వస్తే అది ఆ కృషిలో భాగం అవ్వాలని మేము మీడియాని కోరుకుంటున్నాం, మీ అందరినీ, గవర్నమెంట్ని అడుగుతున్నాం అండి.
ఓకే.
అందరం పాటైతే కనుక. సో
ఇలాంటి వాటిని సక్సెస్ చేసుకోవాలంటే ఒక పక్క యూత్ కానీ, పెద్ద ఎత్తున స్టూడెంట్స్ కానీ దీంట్లో భాగస్వామ్యత చాలా ఈజీగా ఉంటుంది.
అవును అవుతుందండి,
దానికి సంబంధించి ఈ కాలేజీల్లో కానీ అలాంటి చోట క్యాంపెయినింగ్ రన్ చేసే ఆలోచనలు ఏమైనా ఉన్నాయి మీకు?
చేస్తున్నామండి, చేస్తున్నాం వీళ్ళంత వరకు పోలీసు వాళ్ళ ద్వారా.
ఓకే.
ఇప్పుడు రీసెంట్గా సమ్మక్క సారక్క జరిగింది. సో సమ్మక్క సారక్క పోలీసుల దగ్గరికి వెళ్ళి మేము వాళ్ళకి కావాల్సిన 45,000 బాటిల్స్, వాటర్ బాటిల్స్ 3 రోజులకి వాళ్ళు చేస్తుంది అద్భుతమైన సర్వీస్. సో నాకు అమ్మవారు అంటే నా నమ్మకాలు నాకున్నాయి, సో బాగా నమ్మకం. 4 years back కూడా వెళ్ళాను, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కూడా వెళ్ళొచ్చాను. సో ఆవిడికి సర్వీస్ చేసుకుంటే మనందరికీ సమాజానికి చేసినట్టే. సో అక్కడ 4 నుంచి 5 కోట్ల మంది ఎక్స్పెక్టెడ్ అండి.
ఓకే.
ఇది 4 రోజులు సమ్మక్క సారక్క.
ఓకే.
వాళ్ళందరికీ సర్వీస్ చేసే ఈ 400-500 మంది పోలీసులకి 4 రోజులకు సరిపడా 45,000 బాటిల్స్ ఇచ్చామండి UBLOOD promotion ద్వారా ఫ్రీగా.
Okay okay sir. Okay sir. Sir, ఇది కాకుండా ఇంకా మీరు ఏమేమి సర్వీసులు చేస్తూ ఉంటారు?
ఇది కాకుండా యూకేర్ అని దీనికి ఎక్స్టెండబిలిటీ సర్వీస్ ఒకటి చేస్తున్నాం అండి.
Okay
యూకేర్ అని this is for free అండి. By the way, UBlood is totally free.
okay okay okay
So మీ రక్తదానం మరొకటి ప్రాణదానం, ఆప్కా రక్తదాన్ దూసరోं का జాన్.
okay
ఇది సైకిల్ అండి.
ఓకే
మనం ఒకళ్ళు ప్రాణం నిలబడితే ఆయన ఇంకో 10 మందికి రేపు రక్తం ఇవ్వగలుగుతారు ఆయన.
okay
so ఇది సైకిల్. ఇది టోటల్గా ఫ్రీగా ఇస్తున్నామండి.
okay
UBlood అనేది టోటలీ ఫ్రీ ఫర్ 125 crore people, అంటే 144 crore పీపుల్కి ఫ్రీ.
ఓకే.
ఎవరు ఎప్పుడు కావాలన్నా దీన్ని వాడుకోవచ్చు. Only thing our request is please be donor on this app.
Thank you sir.
Thank you.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఈ యూ బ్లడ్కి సంబంధించి పెద్ద ఎత్తున డోనర్స్ కూడా వస్తే వాళ్ళు అనుకున్న విధంగా అందరికీ సర్వీస్ చేసే విధంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఈ సమయంలో ఏదైతే ప్రతి ఒక్కరికి రక్తానికి సంబంధించినటువంటి ఇబ్బందికర పరిస్థితులు రాకుండా అందరికీ ఉపయోగపడే విధంగా యూ బ్లడ్ని ఇటు ఏదైతే డాక్టర్ జగదీష్ బాబు యలమంచిలి అందుబాటులో తీసుకువచ్చారు. ఇది పూర్తిగా కూడా అందరూ ఉపయోగించుకుంటే చాలామందికి దీనివల్ల ప్రాణాలు నింపుకునేటువంటి అవకాశం ఉంటుంది.